ప్యాకేజ్ అమౌంట్ ఇస్తా ఉన్నారు కదా, ఇస్తున్నారమ్మా? ఇట్లా ఎప్పుడు చేయట్లేదు?
అప్పుడు ఇచ్చేసారు, ఒక నెల ఇచ్చారు.
ఎంత ఇచ్చారు ఒక నెల?
డబ్బులు కాదు.
బీట్ కట్ట కంపెనీ వాళ్ళని అడుగుతాం మేము మా నుంచి, అది అసలు ఎంత ఇస్తా ఉన్నారు, ఎన్ని అసలు వచ్చిన అమౌంట్ ఎవరి కాడికి పోతుంది అర్థం కావట్లేదు. అది ఏ పెద్దవాళ్ళు తినేస్తున్నారో తెలియదు. అది కూడా మాకు వచ్చింది ఒకసారి, దాని గురించి మాట్లాడుతున్నాం. సరే. అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ బాబు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ, ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఉట్ల బల్జిపాలెం. ఇక్కడ కనీసం ఒక 300 కుటుంబాలు ఉన్నాయి. ఈ యొక్క పంటపాలెం పంచాయతీలో ఉన్నటువంటి ఆయిల్ కంపెనీలన్నీ కూడా ఈ యొక్క కంపెనీలు ఏర్పాటు చేసేటప్పుడు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక 4-5 పంచాయతీలకి ప్రతి కుటుంబానికి కూడా ఒక ప్యాకేజ్ అమౌంట్ ఇస్తామని చెప్పి ఆ రోజు కంపెనీలు పెట్టడం జరిగింది. అయితే రోజులు గడిచిపోతున్నా, నెలలు గడిచిపోయినా, సంవత్సరాలు గడిచిపోయినా ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఒక్క రూపాయి కూడా అందకపోవడం చాలా బాధాకరమైన విషయం. దయచేసి ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఏదైతే ఈ యొక్క ఆయిల్ కంపెనీలు ఇస్తానటువంటి ప్యాకేజ్ అమౌంట్ ఉందో అది త్వరితగతిన వాళ్ళకి ఇప్పించాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున కోరుతాము. గతంలో కూడా ఎన్నికలకు ముందు వాళ్ళకి హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ దానిని మూలబెట్టేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి దయచేసి ఏదైతే ఈ యొక్క ఆయిల్ కంపెనీకి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఆ యొక్క ప్యాకేజ్ అమౌంట్ను ఇప్పించేదానికి కృషి చేయాలని చెప్పి, లేని పక్షంలో జనసేన గళం వినిపిస్తాం. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా కలిసి వారికి వినతి పత్రం ఇస్తాం. ఏదైతే ఈ యొక్క ఆయిల్ కంపెనీలు ఉన్నాయో వీళ్ళు ఈ యొక్క కంపెనీల నుంచి వచ్చేటువంటి ఆ యొక్క పొల్యూషను, అదేవిధంగా దుర్వాసనని చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా భరిస్తూ ఉన్నారు. కనీసం వాళ్ళకి వైద్య సదుపాయం కూడా కల్పించినటువంటి పరిస్థితులు మేము ఇక్కడ గమనించాం. దయచేసి ఏదైతే ఈ యొక్క ఆయిల్ కంపెనీలు ఉన్నాయో ఈ యాజమాన్యంతో ఈ యొక్క ప్రభుత్వ అధికారులు మాట్లాడి వెంటనే వాళ్ళకి ప్యాకేజ్ అమౌంట్ని ఇప్పించాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున కోరుతూ సెలవు తీసుకుంటాము. జై హింద్.